వడ్డేశ్వరం జెడ్పీ హైస్కూల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. వివరాలు ఇలా ఉన్నాయి. IT and electronics విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో వడ్డేశ్వరం గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్కు సర్వశిక్ష అభియాన్ నుండి అరవై లక్షల ముప్పై వేల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగింది. బుధవారం ఆ నిధులతో హైస్కూల్లో శంకుస్థాపన కార్యక్రమం టీడీపీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ, టీడీపీ తాడేపల్లి మండల అధ్యక్షులు దాసరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి కొల్లి శేషు, సీనియర్ నాయకులు కాట్రగడ్డ మధుసూదన్ రావు, గ్రామ అధ్యక్షులు ఈపూరి బాబు, తెలుగు మహిళా అధ్యక్షురాలు బొర్రా కృష్ణవ్రందన, ఇప్పటం సొసైటీ డైరెక్టర్ కత్తిక శ్రీరాములు, వడ్డేశ్వరం గ్రామ మాజీ సర్పంచ్ షేక్ చిన్న రంగా షరీఫ్, హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు కాకుమాను జోజప్ప, విద్యా committee chairman Sheikh Basheerun, Sarva Shiksha Abhiyan D E Haribabu, A E Nagendra, Maddineni Subrahmanyam, Kamineni Sambasivarao, Sheikh Zakir, Sheikh Jani, Velagapudi Kishore Babu, Sheikh Nagurvali, Sheikh Himamsa, Vaddeswaram Prasad, Kancharla Srinivasarao, Kancharla Koteswararao, high school ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మరీ మరీ వడ్డేశ్వరం గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ వడ్డేశ్వరం స్కూలు ప్రారంభకి అరవై లక్షల ముప్పై వేలు మాకు మూడు గదులకి chemistry lab, physics lab, biology ల్యాబ్కి sanction అయినాయి. అయ్యే కాకుండా పరికరాలకు కూడా ఒక మూడున్నర లక్షలు శాంక్షన్ చేశారు. ఇదే కాకుండా ఈ గ్రామంలో లోకేష్ గారు స్టార్టింగ్ నుంచి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకెళ్తున్నారు. వారికి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ చిన్న సమస్య ఉన్నా కానీ మా ఎంఎస్ఎస్ భవన్ ఆఫీస్కి వెళ్ళి సత్యనారాయణ గారు లేకపోతే సాంబశివరావు గారికి చెప్పంగానే మా ఊరు అనగానే ఎమ్మటే ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోతున్నారు. బాగా వర్క్ కూడా మేము కూడా ఊళ్ళో అందరం కూడా నాయకులందరం కూడా కలిసికట్టుగా ఓ పని ఈ పని చేసుకుందామంటే ఆ పని మీదే మేము దృష్టి పెట్టి చేస్తున్నాము. ఫస్ట్గా స్టార్టింగే మా ఊరు శ్మశానాలు కోటి యాభై లక్షలు పెట్టి శాంక్షన్ చేశారు. తర్వాత మూడు సిమెంట్ రోడ్లు వేసాము, ఒక డ్రైన్ కట్టాము. దా ఆ డ్రైన్కి సిమెంట్ రోడ్లకి పదకొండు లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. అలాగే మూడు పైపు లైన్లు, మూడు ఏరియాల్లో పైపు లైన్లు పూడిపోతే ముప్పై సంవత్సరాలు నేను ఎమ్మటే అడగంగానే అరుణ్ గారు ఫోన్ చేసి ఏఈ గారికి, డిఈ గారికి, రాము గారికి ఫోన్ చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అడగంగానే పదిహేను లక్షలు శాంక్షన్ అయినాయి దానికి కూడా. మళ్ళీ తర్వాత కమిటీ వాళ్ళకి ఒక డెబ్బై లక్షలు శాంక్షన్ అయ్యి ఉండి అది ఒక్కటే వర్క్ జరగాల్సింది, గ్రాంట్ అయితే వచ్చింది. ప్లస్ రెండోది రెండు ఆర్ఓఆర్ ప్లాంట్లు రాధారంగా నగర్కి మంచినీళ్ళకి కొంచెం అసౌకర్యంగా ఉండటం వలన దానికి అడగంగానే అది ఇచ్చారు. రెండో పాయింట్ కమిటీ హాల్ దగ్గర ఎస్సీ కాలనీకి శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళా గ్రా గ్రావెల్ రోడ్లు కూడా ఒక పదమూడు లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. యాదవుల కాలనీకి మన పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర నుంచి పదమూడు లక్షల అరవై రూపాయలు అరవై వేలు అవి కూడా శాంక్షన్ అయ్యి రెడీగా ఉన్నాయి. అది కూడా వర్క్ చేయాల్సింది ఉంది, అది ఒకటే మనకు వర్క్. అది కమిటీ హాల్కి కూడా శాంక్షన్ అయ్యి వచ్చి ఉన్నాయి. ప్లస్ ఇంకా మనకి ఒకే రెండు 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 ఇంపార్టెంట్ ఉన్నాయి. ఒకటి ముస్లిం షాదీఖానా, రెండోది పిహెచ్సి ప్రజా వైద్యశాల. ఈ రెండు మా వడ్డేశ్వరానికి ముఖ్యము. ఈ వస్తే లోకేష్ గారికి జీవితంలో రుణపడి ఉంటారు ఈ గ్రామస్తులని నేను సభాముఖంగా నేను చెప్పుకుంటున్నాను. వచ్చిన
వడ్డేశ్వరం గ్రామంలో గౌరవనీయులు రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి సహకారంతో మా గ్రామంలోని హై స్కూల్ కాలేజ్ ఇక్కడే ఉంది. ఈ హై స్కూల్కి రూములు తగ్గిన నిమిత్తం తెలియపరచుకొనగా ల్యాబుల కోసం అని చెప్పేసి అని మూడు రూములకి అరవై లక్షల పైసలకు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ గ్రాంట్ గురించి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఆ శంకుస్థాపన చేసినటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. మా గ్రామంలో ఈ స్కూల్ శంకుస్థాపన ఈ గ్రాంటే కాకుండా గతంలో కూడా శ్మశాన వాటికలకి అభివృద్ధి కార్యక్రమాలకు కోటిన్నర పైకి నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. నియోజకవర్గంలో ఎక్కడ జరగని విధంగా శ్మశానాలు అభివృద్ధి చేయడం జరిగింది. మా శ్మశానాలు చూసి నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామం వాళ్ళు కూడా ఉద్దేశం చేసినట్టు చేయండి అని చెప్పేసి అని ఆఫీస్కి వచ్చేసి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రామంలో ఇంకా మధుగారు చెప్పినట్టు మా కమ్యూనిటీ హాల్కి కూడా డెబ్బై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే వాటర్ ప్లాంట్లో రెండు రాధారంగనాలో ఒకటి, వడ్డేశ్వరంలో ఒకటి కట్టించడం కూడా అయిపోయింది. వాటిని త్వరలో ప్రారంభోత్సవం చేసుకుంటాము.
ఉద్యమ నాయకులు, యువ నాయకులు నారా లోకేష్ గారు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ వడ్డేశ్వరం గ్రామానికి అనేక రకాలుగా వాటర్ ప్లాంట్లు అయితేనేవ్వండి, రోడ్లు అయితేనేవ్వండి, ఈ శ్మశానాలు అభివృద్ధి అయితేనేవ్వండి, ఈ స్కూల్ డెవలప్మెంట్ అయితేనేవ్వండి, అలాగే ఈ మన ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూళ్ళకి లోకేష్ గారు ప్రదాతగా ఉన్నారు, దాతగా ఉన్నారు. అలాగే అన్ని శ్మశానాలు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. తర్వాత మళ్ళీ ఐదారు నెలల్లో అండర్ డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ అన్ని మార్పులు చెందుతూ ఈ రాష్ట్రంలోనే ఈ mangalagiri నియోజకవర్గం ముందు ముందుంటుందని ఆశిస్తూ లోకేష్.
ఇక్కడ ఉన్న జిల్లా పరిషత్ స్కూల్కి ఇక్కడ పునః పునఃప్రారంభం చేసి పునరాభివృద్ధి చేస్తూ మళ్ళీ డబుల్ స్టేర్ కట్టడానికి ఈరోజు శంకుస్థాపనకి ఈరోజుకి వచ్చాము. అదేవిధంగా ఈ గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి యాభై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందంటే మామూలు మాటలు కాదు. లోకేష్ గారు ప్రజల అభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల కోసమే పాటుపడుతూ ఈ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ప్రజల భవిష్యత్తు బాగుండాలని ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నంలో లోకేష్ గారు mangalagiri మీద ఇంత మక్కువ చూపిస్తూ ఈ రకంగా డెవలప్ చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్కారం.
పేరు కాకుమాను జోజప్ప. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఆగస్టు ఒకటి నుంచి పనిచేస్తున్నాను. మరి ఈ గ్రామం వడ్డేశ్వరం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో మరి ఐదు వందల ముప్పై ఆరు మంది పదో తరగతి వరకు పిల్లలు, యాభై మంది ఇంటర్మీడియట్ పిల్లలు ఉండి ఐదు వందల ఆరు వందలకి దగ్గరలో ఉన్నారు. మాకు ముప్పై మంది టీచర్లు పనిచేస్తున్నారు. విద్యాభివృద్ధికి దాతల సహకారంతో మరి గ్రామ పెద్దల సహకారంతో ఈ పాఠశాల దినదినాభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో దీన్ని వడ్డేశ్వరం ఏసీ క్యాంపస్గా చేయడానికి దాతల సహకారం అందించాలని కోరుతున్నాను. నేను ఆల్రెడీ డిజిటల్ క్లాస్కి రెండు ఏసీలు ఈ పాఠశాలకి బహుకరించాను. మరి మొత్తంలో ఇంకా కొన్ని ల్యాబ్లు చేస్తున్నారు కాబట్టి ల్యాబ్లకి డిజి మాకు లైబ్రరీ కూడా కావాల్సింది. మరి స్థానికంగా పక్కన ఉన్న పంచాయతీ కార్యాలయం కూడా మా యొక్క స్థలంలోనే ఉన్నది. ఎందుకంటే మా పాఠశాలకి మేము నలభై ఏళ్ళ నుంచి ఇదే మండలంలో పనిచేయటం మూలాన ఒక ఎనభై సెంట్లు స్థలము మాది ఇక్కడ ఉన్నది. పంచాయతీ స్థలమను ఇంకా ఒకరు కొంత స్థలాన్ని కూడా కట్టుకొని ఉన్నారు. మరి అవి తీపిస్తే మేము ఇంకా కూడా సైకిల్ స్టాండ్ కోసం వగైరా అన్ని పనులు చేసుకోవడానికి సానుకూలంగా అనుకూలంగా ఉంటుందని తెలియజేస్తూ, పాఠశాల యొక్క ఆట స్థలాన్ని కూడా సమస్యని పరిష్కరించే క్రమంలో మరి పార్టీ పెద్దలు, గ్రామ పెద్దలు ముందుండి ఈ పాఠశాలని దినదినాభివృద్ధి చెందే క్రమంలో ఉపాధ్యాయులుగా ప్రభుత్వం తరపున మేము కూడా మీకు సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాను. Thank you to all.